Hi friends, welcome to Shorthand Hub channel. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఏదైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీలో DEO పోస్టులకు సంబంధించినటువంటి స్టే అనేది రావటం జరిగింది. So DEO means data entry ఆపరేటర్కి సంబంధించి, సో దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేది మనం తెలుసుకోబోతున్నాము. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కీలక ఆదేశాలు అనేది writ petition number 3711 of 2026లో 9/2/2026 అనేది ఆర్డర్స్ అనేది పాస్ చేసింది. సో ఆ ఆర్డర్స్ సారాంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ లీగల్ సర్వీసెస్ అథారిటీలో డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టుల నియామక ప్రక్రియలో జరుగుతున్న అవకతవకలపై హైకోర్టు అనేది సీరియస్ అయింది. ఈ కేసు నేపథ్యం మరియు వాటికి సంబంధించిన ఆదేశాల గురించి మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 13 జ్యుడిషియల్ జిల్లాలు అనేవి ఉన్నాయి. ప్రతి జిల్లాలో కూడా జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ DLSA ఉంటుంది. దానికి ఆ జిల్లా ప్రధాన న్యాయమూర్తి అనగా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి చైర్మన్గా వ్యవహరిస్తారు. ఈ అథారిటీలో సిబ్బంది నియామకానికి సంబంధించి 1999లో కొన్ని సర్వీస్ రూల్స్ అనేవి రూపొందించబడ్డాయి. మెయిన్గా ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే, డివిజన్ 3లో కేటగిరీలో విభజన అనేది జరిగింది. డివిజన్ 3 కేటగిరీ 1, 2కి వచ్చేసరికి సూపరింటెండెంట్ మరియు సీనియర్ సూపరింటెండెంట్ వస్తారు. కేటగిరీ 3 కింద డేటా ఎంట్రీ ఆపరేటర్ అనేది DEO రావడం జరుగుతుంది. కేటగిరీ 4 కింద జూనియర్ అసిస్టెంట్, స్టెనో టైపిస్ట్ ఇలా పోస్టులు వస్తాయి. సో పిటిషనరు వాదన ఏంటంటే, డేటా ఎంట్రీ ఆపరేటర్ కేటగిరీ 3 కింద వస్తుంది, సో అందుకని ఇది జూనియర్ అసిస్టెంట్ కంటే పెద్ద పోస్ట్ కాబట్టి ఇది జోనల్ వైజ్ పోస్ట్ అని చెప్పేసి వాళ్ళు ఆర్గ్యూ అనేది చేయడం జరిగింది. సో రూల్ 9 యొక్క ప్రాధాన్యత ఏంటంటే, ఈ కేసులో అత్యంత కీలకమైన అంశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీ రూల్ 99లోని 9 అనేది మనకి ఇక్కడ కీ రోల్ అనేది ప్లే చేస్తుంది. జిల్లా unit, district unit, lower divisional clerk లేదా అంతకంటే తక్కువ స్థాయి ఉన్న పోస్టు నియామకాలకి ప్రతి జిల్లాను కూడా ఒక యూనిట్గా మనం పరిగణిస్తారు. అదే zonal unit lower divisional clerk కంటే ఉన్నతమైన పోస్టులను షెడ్యూల్ 5లో పేర్కొన్న విధంగా ఒక జోన్గా యూనిట్గా తీసుకొని భర్తీ అనేది చేస్తారు. సో డేటా ఎంట్రీ ఆపరేటర్ అనేది పోస్టు జూనియర్ అసిస్టెంట్ కంటే ఉన్నతమైంది కాబట్టి ఇది ఖచ్చితంగా జోనల్ పోస్ట్ అవుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కోర్టు విచారణలో ప్రధానంగా రెండు లోపాలు బయటపడ్డాయి. అధికార పరిధి అతిక్రమణ. జోనల్ పోస్టులను భర్తీ చేసే అధికారం జిల్లా స్థాయి చైర్మన్లకు లేదు. కానీ కృష్ణా మరియు పశ్చిమ గోదావరి వంటి జిల్లాల్లో జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీనే చైర్మన్లుగా నోటిఫికేషన్స్ అనేది జారీ చేశారు. అవి నిబంధనలకు విరుద్ధం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎవరెవరు? పశ్చిమ గోదావరి అలాగే కృష్ణా.
రిజర్వేషన్ అమల్లో కూడా వైఫల్యం ఉంది. ఒక జిల్లాలో కేవలం ఒకే ఒక DEO పోస్ట్ ఉన్నప్పుడు దాన్ని జిల్లా యూనిట్గా తీసుకుంటే రిజర్వేషన్ ఆఫ్ రూల్ అనేది అమలు చేయడం అనేది కష్టము. అదే ఆ పోస్టును జోనల్ స్థాయిలో కనుక చేసినట్లయితే అప్పుడు రిజర్వేషన్ నిబంధనలు పాటించేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం జిల్లా వారీగా ఇస్తున్నటువంటి నోటిఫికేషన్ వల్ల రిజర్వేషన్లు పాటించట్లేదని చెప్పేసి పిటిషనర్ అనేది ఆరోపించడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని ఈ పిటిషన్ వాదనలో ఉందని చెప్పేసి జస్టిస్ దేవానంద్ గారు అండ్ బెంచ్ సంబంధించి వాళ్ళు దీనికి సంబంధించినటువంటి ఇది విరుద్ధంగా ఉన్నదని చెప్పేసి వీటి నియామకాలపై తక్షణమే స్టే అనేది అమలు వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నటువంటి ఈ స్టే ఆర్డర్ని 3 వారాల పాటు అమల్లో ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. తదుపరి విచారణ ఈ కేసుకి ఫిబ్రవరి 23, 2026 అనేది విచారిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంతవరకు కూడా దీనికి సంబంధించినటువంటి ఏ ఫర్దర్ ప్రొసీడింగ్స్ కూడా జరగకూడదని చెప్పి చెప్పడం జరిగింది. చూడండి, మీకు ఇక్కడ క్లియర్గా in view of the same the respondent number 3 is directed to ensure stall all further proceedings pursuant to the notifications issued by the chairman, District Legal Services Authority with respect to the post of data entry operator included at category 3 in division 3 for a period of 3 weeks. List on 23/2/2026. So ఏదైతే ఈ దీనికి సంబంధించినటువంటి పోస్టులు అన్నీ కూడా it appears that without any authority the chairman of all district legal services authority in the state of Andhra Pradesh issued notifications to fill up the data entry operators in the District Legal Services Authority contrary to Rule 9 of the Andhra Pradesh State Legal Services Authority 1999. So ఈ తీర్పు వల్ల కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వివిధ జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీలో జరుగుతున్నటువంటి DEO నియామక ప్రక్రియ అనేది నిలిచిపోతుంది. ఈ అథారిటీ ఎప్పుడు ఈ పోస్టులు జోనల్ యూనిట్లుగా పరిగణించి రిజర్వేషన్లు పాటిస్తూ కొత్త నియామక విధానాన్ని రూపొందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ తర్వాత మనకి 23/2/2026న మనకి తెలిసేటువంటి అవకాశం ఉంది. సో అవి వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా కూడా ఆర్డర్ ద్వారా కూడా ఇంటిమేట్ చేయడం అనేది జరుగుతుంది. సో ప్రస్తుతానికి ఏదైతే ఈ DEO పోస్టులు అయితే ఉన్నాయో వాటి మీద స్టే అనేది విధించడం అనేది జరిగింది. సో వీటికి సంబంధించినటువంటి నియామకాలు ప్రస్తుతానికి ఆగిపోయినట్లే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.